హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ దుర్గానండి, షిరీన్ జూట్ వరల్డ్ ఛానల్ నుంచి. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటంటే, మాకు ఒక పెళ్లి వారిది ఆర్డర్ రావడం జరిగిందండి. దానికోసం గాను ఈ రోజంతా కూడా మా యూనిట్ మొత్తము కటింగ్లోనే టైం అంతా కూడా ఈరోజు స్పెండ్ చేస్తాము. ఒక బ్యాగ్ కావాల్సిన ఒక బ్యాగ్ తయారవ్వాలంటే దాని వెనకాల ఎంత మేకింగ్లో ఎంత ప్రాసెస్ ఉంటుంది అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మాకు ఆర్డర్ వచ్చిన బ్యాగ్ ఆ సైజెస్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఎలా అడిగారు, విత్ లైనింగ్ అడిగారు, లోపల నవార్ హ్యాండిల్ అడిగారు, ప్లస్ కలంకారీ క్లాత్ ప్యాచ్ అడిగారండి, కలర్ జూట్ మీద ప్యాచ్ అడిగారు. ఇదంతా కూడా నేను ఇప్పుడు మీకు వీడియో రూపంలో చూపిస్తాను, రండి.
ఈ బ్యాగ్ సైజ్ వచ్చేసండి ట్వెల్వ్ బై టెన్ అండి. ఇది అడ్డంగా ఉంది బ్యాగు. కస్టమర్కి ఇదే నచ్చటం వలన వాళ్ళు ఇది మేకింగ్ చేయించుకున్నారండి ఇక్కడ. ఇప్పుడు ఈ బ్యాగ్స్ అనేది మనం మేకింగ్ చేస్తున్నాం అనమాట. ఈ మేకింగ్కి కావాల్సిన ఏమేమి ఇప్పుడు జూటు ఏమేం కలర్స్ అంటే, ఇప్పుడు న్యాచురల్ అనేది ఈ బండిల్ వచ్చేసి గజెట్ వేయటం జరుగుతుందండి. ప్రతి ఒక్కసారి కూడా మేము దిల్సుఖ్ నగర్ నుంచి బల్క్లో బండిల్ అనేది తెప్పించేసుకుంటామండి, హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ అనేది. అలాగే ఇప్పుడు ఈ రెడ్ కలర్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్ అడిగారండి. ఇది రెడ్ కలర్ అండి. ఈ రెడ్ కలర్ రెడ్ కలర్ పైన కలంకారీ క్లాత్ ప్యాచ్ చేయమన్నారండి. ప్రతి బ్యాగ్ కూడా కస్టమర్ అలాగే అడిగారు. ఇలా ఈ బ్యాగ్కి ఎలా ఉందో అలా ఆ రెడ్ పైన కూడా ప్యాచ్ చేయమని అడగటం కస్టమర్ జరిగిందండి. లోపట లైనింగ్ ఉంది. ఇప్పుడు మాధవి గారు చూపించే బ్యాగ్లో లోపట లైనింగ్ ఉంది, ప్లస్ పైన జిప్ ఉంది, లోపల పాకెట్ ఉందండి. లోపల ఓ పాకెట్ ఉంది, జిప్పు పెట్టినాము, ప్లస్ నవ్వర్ హ్యాండిల్స్, ప్లస్ కలంకారీ ప్యాచ్ చేసినామండి. అలాగే ఈ బ్యాగ్ మోడల్ మాదిరిగానే సైజ్ వచ్చేసి ట్వెల్వ్ బై టెన్ అండి ఇది. అలాగే ఇప్పుడు ఈ బ్యాగ్ వచ్చేసి ఇంకా ఒక్కొక్క కలర్కి twenty five twenty five bags అడిగారండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ పైన ప్యాచ్ చేయమన్నారు. ఇవి ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్. ఇప్పుడు వచ్చేసి ఎల్లో అండి, ఇది గోల్డెన్ ఎల్లో. ఈ గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసండి పెళ్ళిళ్ళకి ఎస్పెషల్లీ కొంచెము సపరేట్గానే అడుగుతున్నారు. ఇది హల్దీ ఫంక్షన్ రోజున మేము ఎల్లో కలర్ బ్యాగ్లే ఇస్తే బాగుంటుందండి అనేసి మేము లాస్ట్ మంత్ కూడా ఒక పెళ్ళికి ఒక హండ్రెడ్ బ్యాగ్స్ ఎల్లోనే చేసి ఇచ్చామండి. అలాగే ఇప్పుడు వచ్చిన కస్టమర్ కూడా తతిమా కలర్స్ అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అడిగారు. కానీ ఇప్పుడు ఎల్లో బ్యాగ్స్ మాత్రం సెవెంటీ ఫైవ్ బ్యాగ్స్ అడిగారండి. ఇప్పుడు చూపించేది మెరూన్ కలర్ అండి. ఇవి కూడా కలంకారీ క్లాత్ ప్యాచ్, ఇవి కూడా ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్.
ఇది చూసేసి ప్యారెట్ కలర్ గ్రీన్ అండి. ప్యారెట్ కలర్ గ్రీను, ఇవి కూడా ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్ ఆర్డర్ అండి. ప్లస్ కలంకారీ క్లాత్ ప్యాచ్. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్లో కూడా దీనిపైన కూడా సేమ్ నవ్వార్ handle, Kalamkari cloth patch, twenty five bags order. ఇది వచ్చేసండి ఇది వైలెట్ కలర్ అండి. ఈ వైలెట్ కలర్ కూడా ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్ ఆర్డర్ ఇచ్చారండి. మొత్తం టోటల్ బ్యాగ్స్ వచ్చేసి టోటల్ బ్యాగ్స్ వచ్చేసి టూ హండ్రెడ్ బ్యాగ్స్ ఆర్డర్ ఇచ్చారండి. ఇప్పుడు మీకు చూపించబోయేది ఇదండి. మేము లోపట లైనింగ్ వేస్తామండి. ఈ లైనింగ్ వచ్చేసండి ఈ క్లాత్ పెద్ద పన్నా ఉంటుందండి. ప్రతి బ్యాగ్కి లోపట లైనింగ్ వేస్తేనే బ్యాగ్ అనేది అందమైన ఫినిషింగ్ రావటం జరుగుతుందండి లోపట. ఇప్పుడు ఈ బ్యాగ్కి వేసాం కదండి లోపట, ఈ బ్యాగ్కి ఎలా లైనింగ్ వేస్తే బ్యాగ్ అనేది స్టిఫ్గా నిలబడి ఉందో అది నచ్చే ఇప్పుడు కస్టమర్ మేకింగ్ చేయించుకోవటం విత్ లైనింగ్తో మేకింగ్ చేయించుకోవటం జరుగుతుందండి. అది ఆ లైనింగ్తోనేనండి నాన్ ఓవెన్ బ్యాగ్స్ కూడా చేస్తున్నామండి. ఆ నాన్ ఓవెన్ బ్యాగ్స్ కూడా ఇప్పుడు మేము చూపిస్తాము. లాస్ట్ మంత్ నాన్ ఓవెన్ బ్యాగ్స్ కూడా మేము ఒక టూ ఆర్డర్స్ అనేది చేయటం జరిగిందండి. అవి అంతా కూడా నాన్ ఓవెన్ బ్యాగ్స్ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. లైనింగ్తో నాన్ ఓవెన్ ఎలా ప్రింట్ వేసి చూపించామో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అలాగే ఇప్పుడు హ్యాండిల్స్ వచ్చేసి నవ్వారు హ్యాండిల్స్ అడిగారండి. ఈ నవ్వారు హ్యాండిల్ వచ్చేసండి ఖాళీ నవ్వారు పెట్టమండి, అందులో రోప్ అండి, విత్ రోపు విత్ రోపు పెట్టి ఆ రోపు పైన నవ్వారు పెట్టి స్టిచ్ చేసి వేసినప్పుడే బ్యాగ్కి ఇలా లుక్ వస్తుందండి. ఇలాగ ఖాళీ రోపుతో బ్యాగ్ ఇంత అందం అనేది రాదండి. లోపల రోప్ పెట్టి పైన నవ్వారుతో స్టిచ్ చేస్తేనే ఇంత అందం అనేది బ్యాగ్కి రావటం జరుగుతుందండి. నాన్ ఓవెన్ బ్యాగ్స్ కూడానండి మా దగ్గర మేము మేకింగ్ చేపిస్తున్నామండి. ఇలా తక్కువ షాప్స్లో నార్మల్గా తక్కువ బిల్లు ఎవరైతే వేస్తారో ఇలాగా కవర్లో పెట్టేసి ఇది కూడా ఇచ్చేస్తారండి. ఇటువంటి బ్యాగ్స్ కూడా మేము లాస్ట్ మంత్ వేరే వాళ్ళకి చేపించడం జరిగిందండి. అలాగే ఈ నానోవెన్లో బ్యాగ్స్ కూడానండి, ఈ బ్యాగ్స్ కూడా వచ్చేసి మేము మా గోల్డ్ షాప్ వాళ్ళకని నేను చేపించి ఇవ్వటం జరిగింది. ఈ బ్యాగ్స్ కూడానండి కృష్ణా జ్యువెలర్స్ వాళ్ళు నా దగ్గర చేయించుకున్నారు. ఈ బ్యాగ్ చిన్న సైజ్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ట్వెల్వ్ బై టెన్ ఉందండి. ఇది ఈ ట్వెల్వ్ బై టెన్ ఈ సైజు, ఇది ట్వెల్వ్ బై టెన్ ఉంది కాబట్టి ఇది కూడా రేటు కూడా కొంచెం తక్కువగానే పడుతుంది. అలాగే ఈ బ్యాగ్ వచ్చేసండి, ఇది కూడా నానోవెందేనండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, పెద్ద పెద్ద షోరూమ్లలో ఈ బ్యాగ్లో పెట్టేసి మనకి కస్టమర్కి అనేది బట్టలు ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఈ బ్యాగ్స్ కూడా మేము మాకు తెలిసిన వాళ్ళ బట్టల షాప్ ఉంటే వాళ్ళకు కూడా చేసేసినామండి. అలాగే షోరూమ్ల వాళ్ళు, పెద్ద పెద్ద షాప్ల వాళ్ళు, ఇళ్లలో అమ్ముకునే వాళ్ళు కూడా అండి, ఈవెన్ ఇండ్లలో అమ్ముకునే వాళ్ళు కూడా మా దగ్గర ఈ బ్యాగ్స్ అనేది తీసుకోవటం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు వరకు కూడా మా జూట్ బ్యాగ్స్లో మేము జూట్ బ్యాగ్సే అని అంటున్నాం, కానీ నేను నానోవిన్ అనేది ఎక్కడా మెన్షన్ చేయలేదు, కానీ చేసిస్తున్నాము. నాకు ఒక ఐడియా వచ్చింది, ఎందుకు మనం నానోవిన్ కూడా చేపిస్తున్నాం కదా, దాన్ని కూడా మన వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఈ నానోవెన్ కూడా చూపిస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, తక్కువ బడ్జెట్లో కూడా అవుతుంది. ఒక పక్క జ్యూటు ఉందండి మా దగ్గర, ఇంకో పక్క నానోవెన్ కూడా ఉందండి. ఈ రెండు కూడా మేము చేపిస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే కనుక మా ఫోన్ నెంబర్ అనేది ఈ వీడియోలో మీకు లింక్ చేస్తాము. మా ఛానల్ అనేది మీరు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.